Hello all, welcome back to Modern Maharani. So as of now వచ్చేసి మీకు సింగిల్ పీస్ నుంచి త్రీ పీస్ కలెక్షన్ అండి. సో వెకేషన్ స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చు, లేదంటే ఇప్పుడు ఆఫీస్ వేర్ చాలా మంది అయితే బ్యాక్ వచ్చేసారు కదా, వాళ్ళందరికీ సంబంధించిన ఆఫీస్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అండ్ మనకి టూ బ్రాంచెస్ ఉన్నాయండి, kphb అండ్ kothapet. రెండు బ్రాంచ్ల అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే డీటెయిల్స్ చెప్తాము. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు సింగిల్ పీస్ కూడా మంచి హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తాయి. లేట్ చేయకుండా లొకేషన్ తీసుకొని shopping చేసేసేయండి. సో ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి ఏంటంటే సింగిల్ పీస్ లవర్స్కి అయితే చాలా బాగుంటుందండి. మంచి ఫ్లోరల్ స్టైల్ కాన్సెప్ట్లో బ్లాక్ కలర్ థీమ్ అనమాట. ఆల్ ఓవర్ కూడా creeper style model digital prints తీసుకున్నాము విత్ లాంగ్ ఫ్రాక్ స్టైల్ అండి. మీకు సెమీ లాంగ్ ఫ్రాక్ అని చెప్పొచ్చు. సో వర్క్స్ అయితే ఉండవండి, సింపుల్ నెక్ స్టైలింగ్ ఇచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ మాత్రమే ఉంటుంది. అండ్ మీకు ఇది బ్యాక్ సైడ్ not చేసుకోవడానికి వచ్చేస్తుంది. సో సైజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. క్యూట్ టాజిల్స్తో అయితే ఇచ్చేసాము. సో ఇది వచ్చేసి ఏంటంటే కలీ స్టిచ్చింగ్లో వచ్చింది, బిగ్ ఫ్లేరీగా ఉంటుంది. మీకు లైనింగ్స్ అయితే అవసరం ఉండవు. మంచి థిక్ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి. వేలల్లో ఉండేవి మన దగ్గర ట్వెల్వ్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. మీకు బయట ప్రైసింగ్ అనేది ఒకసారి రీచెక్ చేసుకొని చూడండి. దీని ప్రైస్ రేంజ్ అనేది హాఫ్ ఆఫ్ the ప్రైస్లో వచ్చేస్తుంది మన దగ్గర. సో స్లీవ్కి వచ్చేసి చిన్నగా క్రోషియా లేస్ ఇచ్చామండి ఇక్కడ వచ్చేసి.
పర్ఫెక్ట్ కాంబినేషన్, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. స్మాల్ నుంచి సైజెస్ వచ్చేసి ఎక్సెల్ వరకు ఉంటాయండి. దీంట్లో డబుల్ ఎక్సెల్ సైజ్ ఆప్షన్ ఉండదు. డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఒక్కసారి ఎక్సెల్ మెజర్మెంట్స్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా కీ హోల్ కూడా వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. సో హెడ్కి ఇబ్బంది అవ్వకుండా. And twelve ninety nine price రేంజ్లో వచ్చేస్తుందండి. స్మాల్ నుంచి యాజ్ ఆఫ్ now చూసేది మీరు స్మాల్ సైజ్లో, స్మాల్ నుంచి అయితే సైజెస్ స్టార్ట్ అవుతాయి. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. సేమ్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో ఇది వచ్చేసి ఏంటంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే మీకు యాంకిల్ లెంత్ వరకు వచ్చేస్తుందండి. నార్మల్ హైట్ మీన్స్ నా హైట్ ఉన్న వాళ్ళకైతే ఫుల్ లెంత్ స్టైల్లో అయితే వస్తుంది. మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. టచ్ చేస్తుంటే మాత్రం ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. స్మూత్గా ఉంది కూడా. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే విత్ డిజిటల్ ప్రింట్స్తో ఉంది. యోక్ పార్ట్ వరకు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో బీడ్ వర్క్ అండి. మనకి పెసర గ్రీన్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ కలర్ తీసుకొని విత్ బీడ్ వర్క్ అయితే చేసాము. మంచి రౌండ్ షేప్ నెక్. సో కింద చూడొచ్చండి, ఫ్లేరీగా వచ్చేసింది. మనకి కేరళ స్టైల్ ఆఫ్ ప్రింట్స్ అంటాం కదా, ఆ స్టైల్ ఆఫ్ ప్రింట్స్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా బాగుందండి. మీన్స్ దీని గురించి చెప్తుంటే ఎగ్జైట్మెంట్ వస్తుందన్నమాట, అంత పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి సేమ్ ప్రింట్స్ వచ్చేస్తాయి. సో దీంట్లో కూడా సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఎక్సెల్ వరకు ఎండ్ అవుతుంది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి. టూ వన్ డబల్ నైన్లోనే మీకు బయట మార్కెట్లో అయితే దీనికన్నా డబుల్ the ప్రైస్లో ఉంటుంది. అంత మంచి బ్రాండెడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. మంచి బ్లూ కాన్సెప్ట్ అండి ఇది వచ్చేసి. సో సింగిల్ పీస్ మీకు చూడడానికి టూ పీస్ కాన్సెప్ట్లో కనిపిస్తూ ఉంటుంది, బట్ సింగిల్ పీస్ అనమాట. సో మనం కేరళకి అలా వెళ్తున్నప్పుడు అక్కడ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేవి ఎక్కువ వీవ్ చేసి మనం ఫొటోస్ దిగుతూ ఉంటాం కదా, సో అదే కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అండి ఇది కూడా. ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేసి ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి పెప్లం స్టైల్ అండి, కట్ అనేది వచ్చేస్తుంది. చూడడానికి మీరు ఇక్కడ నుంచి ఒక సెట్, కింద నుంచి ఒక స్కర్ట్ వేసుకున్న ఫీల్ వస్తుంది. యోగపట్ వరకు వచ్చేసి చిన్నగా కీ హోల్ కూడా వచ్చేసింది. హెడ్ ప్రాబ్లమ్ అవ్వదు. ప్యూర్గా వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. అండ్ ఫ్లేరీ ఫ్రాక్ అండి. సో కాంబినేషన్ బాగుంది, మంచి డార్క్ కలర్ కాబట్టి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. సో ఇది కూడా వచ్చేసి మనకి size starting from size small అండి, స్మాల్ టు ఎక్సెల్ వరకు వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ మాత్రమే, వన్ ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి. సో దీనికి వచ్చేసి మీకు క్లియర్ పిక్ కూడా ఉంటుంది. పిక్ అనేది చూపిస్తాను చూడొచ్చు. మీరు వేర్ చేసిన తర్వాత ఇలా పిక్ అయితే వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అవుటింగ్ వెళ్తున్నప్పుడు they can చూస్, చాలా బాగుంటుంది. సో పర్ఫెక్ట్గా వచ్చేసింది. మెయిన్ కాన్సెప్ట్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ వచ్చేసి సైజ్ అడ్జస్ట్మెంట్కి ఇచ్చారండి. సో ఇలా సైడ్కి వచ్చేసి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. టర్జిల్స్ అనేవి కూడా ఇచ్చారు, because కొంచెం లూజ్ ఉన్నా కూడా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. Fifteen ninety nine small to X L వరకు సైజెస్ వస్తాయి. So and then next one అండి, సేమ్ బ్రాండ్లో వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్ అనమాట. ఇప్పుడు మనం ఏదైతే లాంగ్ ఫ్రాక్ ఒకటి చూసామో సో అదే ప్యాటర్న్ కైండ్ అదే ప్యాటర్న్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి డిజిటల్ ప్రింట్స్లో ఇచ్చాము, విత్ రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. సో వర్క్స్ లేకుండా సింపుల్గా డిజిటల్ ప్రింట్స్ తీసుకొని సీక్వెన్స్ వర్క్ ఇచ్చామండి. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ వస్తుంది దీనికి కూడా వచ్చేసి. ప్రతి ప్యాటర్న్కి త్రీ ఫోర్ స్లీవే వస్తాయండి. ఇది మాత్రం స్ట్రేట్ కుర్తీ వస్తుంది.
వితౌట్ లైనింగ్లో straight kurti with straight bottom. Bottom fitting కూడా చూడొచ్చండి. మీకు ఫ్రంట్ లైన్లో వచ్చేసి సో అగ్లీగా కనక కనబడకుండా ఫైన్ ఫిట్టింగ్ అయితే ఇచ్చేసాము. బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రెచబుల్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. బాటమ్ ఫ్యాబ్రిక్ చిన్నగా దామన్ పార్ట్లో వచ్చేసి సేమ్ డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ మెయిన్ కాన్సెప్ట్ దుపట్టా. మన దగ్గర దుపట్టాస్ అయితే ఫస్ట్ చూడాల్సిందే. బిగ్ దుపట్టా అండి, two point five meters above, almost two point eight meters ఉందండి. అండ్ విడ్త్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనకి శారీ పన్న టైప్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా డిజిటల్ ప్రింట్స్లో విత్ బార్డర్ స్టైల్ తీసుకున్నాము. So medium to double X L సైజెస్లో eighteen ninety nine price రేంజ్లో ఉందండి. సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే, క్యాటలాగ్ పీస్. సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎక్సెల్ వరకు ఎండ్ అవుతాయి. So and then next one చూద్దామండి. సో వెకేషన్ స్పెషల్ అని చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే. సో వాటికి సంబంధించిన మెయిన్ కాన్సెప్ట్ ష్రగ్ మోడల్స్ అండి. సో మన దగ్గర ఎప్పుడు ష్రగ్స్ వచ్చినా కూడా within one or two days అండి, అంతకు మించి స్టాక్ ఉంటూనే ఉండదన్నమాట. ఎంత స్టాక్ తీసుకొచ్చినా కూడా అదే ప్యాటర్న్లో వచ్చేసి మీకు విత్ చికెన్ కారీ వర్క్లో అడిగారు. దాంట్లోనే మీకు డిజిటల్ ప్రింట్స్ కూడా యాడ్ ఆన్ చేసి తీసుకొచ్చాము. సో ఫస్ట్ వచ్చేసి ఇన్నర్ పార్ట్ చూద్దామండి. ఇలా వచ్చేస్తుంది ఇన్నర్ పార్ట్ వచ్చేసి. సో కిడ్స్కి అయితే ఇండివిజువల్గా స్లీవ్లెస్ కావాలన్నా ఇలా యూజ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అదర్ షర్ట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి డిజిటల్ ప్రింట్స్లో ప్యూర్ మల్ కాటన్ అండి ఇది వచ్చేసి. అండ్ యోక్ పార్ట్ వరకు సో ఇలా స్ట్రెచ్ అవుతుందండి పర్ఫెక్ట్గా. నేను మీకు స్ట్రెచ్ చేసి చూపిస్తాను ఎంతవరకు వస్తుందో. యాజ్ ఆఫ్ now చూసేది స్మాల్ కదా, సో ఇలా స్ట్రెచ్ అవుతుంది మీకు. మ్యాక్సిమం డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ వరకు స్ట్రెచ్ అవుతుందండి. స్ట్రెచింగ్ తెలుస్తుంది కదా. పర్ఫెక్ట్ కాంబినేషన్లో చిన్నగా స్టైలింగ్ కోసం వచ్చేసి ఇలా హ్యాంగ్ చేసాము. So step by step pattern స్టైల్లో వచ్చిందండి. కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది. So same as it is back side కూడా ఇదే స్ట్రెచ్ అనేది వస్తుంది. సో that ఏంటంటే మీకు యోక్ పార్ట్ అంతా కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో వచ్చేస్తుంది. కింద వచ్చేసి ఒక చిన్నగా స్టెప్ వైజ్ తీసుకున్నాం అనమాట, because మీకు ఫ్లేర్ అనేది వచ్చేస్తుంది కాబట్టి. సో దీని ష్రగ్ చూసినట్లయితే మంచి వైట్ కాన్సెప్ట్లో విత్ షిఫ్లీ వర్క్ అండి. సో ఇలా వచ్చేస్తుంది. ఇదంతా చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది. సో చైనీస్ కాలర్ నెక్ తీసుకొని ఆల్ ఓవర్ కూడా షిఫ్లీ వర్క్ రన్ చేస్తూ విత్ కలర్ సారీ ఏమంటారు చికెన్ కర్రీ వర్క్ రన్ చేస్తూ విత్ డిజిటల్ ప్రింట్స్ కూడా యాడ్ చేసాము. సారీ థ్రెడ్ వర్క్ అనేది యాడ్ చేసాము మిక్స్డ్ కలర్లో. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ అనమాట. స్లీవ్కి కూడా ఇలా చిన్నగా క్రోషియా లేస్ అనేది యాడ్ ఆన్ అవుతుంది. సో ఇలా వస్తుంది. కింద వచ్చేసి ప్రిల్ వైజ్గా ప్లెయిన్ తీసుకున్నాం, because ఇదంతా హెవీగా వచ్చింది కాబట్టి ప్రిల్ వచ్చేసి సింపుల్గా వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్లో వచ్చేస్తుందండి. ప్రైస్ నేను చూసినట్లయితే టూ జీరో డబల్ నైన్ అండి. Two zero double nine medium to double X L వరకు సైజెస్ వస్తాయి and single colour combination. So next another shrug model చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి ఇన్నర్ పార్ట్ చూసినట్లయితే ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్లో ఫ్లేరీగా వచ్చింది. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్ అండి ఇది కూడా వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది. పైన కూడా సేమ్ యాజ్ ఇంతకుముందు వచ్చిన ప్యాటర్న్కి వచ్చినట్టుగా స్ట్రెచబుల్ ప్యాటర్న్ స్టెప్ వైజ్ వస్తుంది కాబట్టి మీకు ఇంకొంచెం ఫ్లేరీ అనేది వచ్చేసింది. ఇన్నర్ పార్ట్ వచ్చేసి బిఫోర్ చూసిన దానికన్నా ఇది కొంచెం ఫ్లేరీ ఉందండి. బట్ ఇది వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్లో చూసాము, బిఫోర్ వచ్చేసి చూసింది మనకి మల్ కాటన్లో వస్తుంది. సో మంచి ష్రగ్ స్టైల్ మోడల్ అండి.
సో ఇలా సేమ్ వర్క్ అనేది వస్తుంది, షిఫ్లీ వర్క్ ఉంటుంది, ప్యూర్ కాటన్లో వచ్చేసి. సో ష్రగ్ అనేది ప్రిపేర్ చేసాము. ఓవరాల్ లుక్ అయితే చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. సో అస్సలు మిస్ చేసుకోకూడని కలెక్షన్ అని చెప్తానండి. ఇదైతే partywear కాన్సెప్ట్స్కి చాలా బాగుంటుంది, అవుటింగ్ కూడా వెళ్ళొచ్చు. సో ఇలా వచ్చేస్తుంది ఓవరాల్ లుక్ వచ్చేసి. And with three four sleeve అనమాట. అండ్ ఇక్కడ వర్క్ చూడండి, విత్ బీడ్ అండ్ కదన్ అనమాట. చిన్నగా కదన వర్క్ అనేది యాడ్ చేసేసాము. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సింగిల్ కలర్లో వస్తుంది. అండ్ దీనికి సో విత్ హిప్ బెల్ట్ కూడా ఉందండి. మిక్స్డ్ కలర్ కాంబినేషన్లో విత్ ఫాయిల్ మిర్రర్ వర్క్ అనమాట. రియల్ మిర్రర్ కాదు, ఫాయిల్ మిర్రర్ వర్క్తో హిప్ బెల్ట్ అనేది డిజైన్ చేశారు. సో that ఏంటంటే మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇలా వస్తుంది. సో దీనికి కావాల్సిన పిక్ అనేది మీకు మ్యాన్క్విన్ కూడా వేసి ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేసి ఉంటాము. ఈ వీడియో రిలీజ్ అయ్యేలోపు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు, షార్ట్స్లో కూడా ఉంటుంది. టూ త్రిబుల్ నైన్ అండి price range, medium to double X L సైజెస్లో వచ్చేస్తుంది. సో అదే ప్యాటర్న్లో ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇదంటే ఇదేంటంటే మనకి హాఫ్ ష్రగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూసినవన్నీ కూడా ఫుల్ ష్రగ్స్ కదా, ఇది వచ్చేసి మనకి హాఫ్ ష్రగ్ అనమాట. మీరు వేరే జీన్స్కి, డెనిమ్ జీన్స్కి వాటి కూడా పే చేసేసుకోవచ్చు, ఇది అంత బాగుంటుంది. సో ఈ లేస్ వర్క్స్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయండి. బిఫోర్ కూడా ఒక త్రీ పీస్ సెట్స్లో చూపించాం మనము. ఎంత క్రేజ్ అంటే అంత క్రేజ్ వచ్చిందనమాట ఆ కాన్సెప్ట్కి. ఆల్మోస్ట్ స్టాక్ అవుట్ అయింది కూడా. సో విత్ థ్రెడ్ వర్క్తో ఇచ్చాము. త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుందండి. స్లీవ్కి కూడా కట్ వర్క్ ఇచ్చేసి విత్ థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. సో ఓన్లీ ఈ పార్ట్ వరకు మాత్రమే థ్రెడ్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. సో ఇక్కడ లోపల పార్ట్, ఇన్నర్ పార్ట్ చూసినట్లయితే ఇది స్ట్రెచబుల్ వచ్చేసింది, ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో. సో కింద వరకు చూసినట్లయితే ప్రింట్స్ అండి, ఇవి డిజిటల్ ప్రింట్స్లో తీసుకున్నాము, థ్రెడ్ వర్క్ కాదు. మీకు యోక్ పార్ట్ వరకు మాత్రమే థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి ఏంటంటే ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో తీసుకొని చిన్నగా క్రోషియా లేస్ అనేది యాడ్ చేసామండి. సో దామన్ పార్ట్ మొత్తం కూడా క్రోషియా లేదర్ లేస్ అనేది వచ్చేస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్లో ఉందండి ఇది కూడా. అండ్ ప్రైస్ రేంజ్ చూసినట్లయితే two three double nine price రేంజ్లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తాయి, సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్లోనే అండి. సో ఇవి వచ్చేసి అంటే మంచి డిజిటల్ ప్రింట్స్లో దుపట్టాస్ వచ్చాయి. ఇవి కూడా వెకేషన్కి అంటే కొంచెం ఎథ్నిక్ వేర్ యూజ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి. మంచి pink colour combination with three piece set with heavy work అనేది వచ్చేస్తుంది. అండ్ యోక్ పార్ట్ వరకు చూస్తే విత్ ఫ్రెంచ్ నాట్ వర్క్ అండి. సో ఇదంతా కూడా డబుల్ ఫ్రెంచ్ నాట్ తీసుకొని విత్ జర్దోసి అండ్ కర్దన వర్క్ అనేది యాడ్ చేసాము. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పింక్లోనే చాలా అంటే చాలా లైట్ షేడ్ అనమాట, డిఫరెంట్గా కనిపిస్తుంది. Three four sleeve with straight kurti వస్తుంది, వితౌట్ లైనింగ్లో వచ్చేస్తుందండి స్ట్రేట్ కుర్తీ. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మీకు రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా స్ట్రేట్ కట్ బాటమ్ ఉంటుందండి. చిన్నగా గోటపత్తి లేస్ అనేది వచ్చేసింది. దీనికి వచ్చేసి ఏంటంటే మనకి పాకెట్స్ కూడా వచ్చేసాయండి. సో ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. మెయిన్ కాన్సెప్ట్ చూసినట్లయితే again dupatta. So digital prints అండి, ప్యూర్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ పైన హెవీగా డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నాము. ఫోర్ సైడ్స్ కూడా వచ్చేసి మనకి సో వీవింగ్ స్టైల్ బార్డర్స్ వచ్చేస్తాయి. ఇలా two point five metres dupatta వచ్చిందండి. దుపట్టా చాలా బాగుంది.
సో కొన్ని దుపట్టాలు, కొన్ని dresses అవి ఇవి చూస్తే, ఫ్యాబ్రిక్స్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. సో యాజ్ ఆఫ్ now ఇది కూడా అలానే ఉందండి. శారీస్లో ఎలా అయితే మనకి ఈ ఫ్లోరల్స్ ట్రెండ్ అవుతున్నాయో యాజ్ ఆఫ్ now డ్రెస్సెస్లో కూడా అలానే ట్రెండ్ అవుతున్నాయి. సో సో టచ్ చేస్తే మాత్రం ఇంకా ఫీల్ అనేది తెలుస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీరు ఫీల్ అవ్వాలి టచ్ చేసి అనుకుంటే స్టోర్స్ అయితే విజిట్ చేయండి అండి, లేట్ చేయకుండా. సెవెంటీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో and medium to double X L వరకు సైజెస్ వస్తాయి ఈ ప్యాటర్న్ వరకు. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. సో ఈ నెక్ కాన్సెప్ట్స్ అయితే చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ఇది సో చాలా బాగుంది, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందంట. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. సో మంచి రివ్యూస్ కూడా వచ్చాయండి వీటి నుంచి. సో because of మేము కూడా పర్సనల్గా యూస్ చేసి సో తర్వాత రిలీజ్ చేస్తున్నాము. ఇదంతా కూడా ఏంటంటే యోక్ పార్ట్ వరకు సింపుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసి మంచి కర్దన అనేది యాడ్ చేసాము. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. అండ్ స్ట్రేట్ కుర్తీ అండి. ఇది కూడా రెగ్యులర్గా ఎలా అయితే వస్తుందో అలానే మీకు గ్రాండియర్గా కనిపిస్తుంది, కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి ఇది వచ్చేసి. సో కింద కూడా బాటమ్కి చిన్నగా కట్ వర్క్ స్టైల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాము. సేమ్ క్లాత్లో అయితే బాటమ్ ప్రిపేర్ చేసాము. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా ఆర్గన్జా దుపట్టా అండి, బిగ్ తాన్ అనమాట. ఇవన్నీ కూడా మనం దగ్గర నుండి చేపిస్తాం కాబట్టి మీకు దుపట్టాస్ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వడం అనేది అస్సలు ఉండదు. ఒక సైడ్ వచ్చేసి హెవీగా బార్డర్ తీసుకున్నాము, ఒక సైడ్ వచ్చేసి సింపుల్ బార్డర్, మిడిల్ అంతా కూడా చిన్నగా బూటీ స్టైల్ వర్క్లో కంటిన్యూ చేస్తూ కట్ వర్క్ అయితే ఇచ్చాము. అండ్ ప్రైస్ వచ్చేసి so one seven double nine అండి, సెవెంటీన్ నైంటీ నైన్లోనే వచ్చేస్తుంది. New fabric and new pattern అండి, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. యాజ్ ఆఫ్ నో మన దగ్గర వచ్చిన వాటన్నిటిలో కూడా మీకు the best collection అని చెప్తాను నేను. విత్ డిజిటల్ ప్రింట్ దుపట్టాతో డార్క్ షేడ్స్ వచ్చాయన్నమాట. సింపుల్ వర్క్, వర్క్స్ కూడా హెవీగా హరీబరీగా ఇచ్చి కూడా లేదు. సింపుల్ వర్క్లో రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. మీకు దగ్గరుండి డైరెక్ట్గా చూస్తే ఒక పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఎలా అయితే షైన్ అవుతుందో అలా షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. యోగపట్ అంతా కూడా మంచి not and with zardozi work ఇచ్చారు, విత్ కర్దన వర్క్ ఉంది. ఆల్ ఓవర్ కూడా బుటీ స్టైల్ వర్క్ వస్తుంది. అండ్ స్ట్రేట్ కుర్తీ వితౌట్ లైనింగ్తో స్ట్రేట్ కుర్తీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. అదర్ కంట్రీస్కి షిఫ్ట్ చేసుకోవాలి అనుకుంటే the best collection అండి ఇది. మీకు బడ్జెట్లో కూడా వస్తుంది. Straight bottom and then next వచ్చేసి దుపట్టా అండి, బిగ్ దుపట్టా. సో డిజిటల్ ప్రింట్స్తో పాటుగా వీవింగ్ ప్యాటర్న్ కూడా యాడ్ అయ్యింది. ఫోర్ సైడ్స్ వచ్చేసి కూడా మంచి border style pattern. Two point seven పైన ఉందండి, టూ పాయింట్ ఫైవ్ కూడా కాదు, టూ పాయింట్ సెవెన్ పైన వచ్చేస్తుంది దుపట్టా లెంత్ విడ్త్ అనేది. సో వీటిలో వచ్చేసి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో seventeen sorry sixteen ninety nine price రేంజ్లో ఉందండి. దీంట్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి, ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అంటే సారీ ఈ కలర్ అయితే చాలా బాగుంది. వైన్ షేడ్ అంటాం కదా, వైన్ షేడ్కి ఇదంతా కూడా షైనింగ్ కనిపిస్తుంది కాబట్టి మంచి పట్టు ఫ్యాబ్రిక్ లుక్ అయితే వచ్చేసిందండి. డైరెక్ట్గా చెప్పాలంటే మీరు పట్టు dress తీసుకొని క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నట్టే ఉంది, అంత బాగుంది. So just at sixteen ninety nine medium to double X L సైజెస్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా యాజ్ ఆఫ్ now చూసిన three piece set single pieces కదా. ఇవే కాకుండా సింగిల్ టాప్ నుంచి రెడీ టు వేర్ శారీస్ వరకు డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. డైలీ గ్రూప్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. లేదంటే ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎక్కడ వెతికినా కూడా modernmaharani లేటెస్ట్ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటాయి. హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.